చూద్దామండి. కిరణ్మయి తెనాలి నుంచి రాస్తున్నారు.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం.
రథ సప్తమి రోజున ఆచరించాల్సిన సంప్రదాయాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఒక్కొక్క యుగం ఒక్కొక్క తిథినాడు వస్తుంది కదా, ఆ తిథినాడు ఏ యుగం వస్తే అది ఆ యుగాది. రథసప్తమికి రెండు పండుగలు అందులో ఉన్నాయి. ఒకటి యుగాది, రెండోది మనువంతరం. మనువప్పుడే అదే మనువంతరము దినము, అదే యుగాది. కాబట్టి యుగాది జరుపుకోవాలి, మనువంతరము జరుపుకోవాలి. దానికంటే ప్రధానం మన శరీర శరీరాన్ని, మనస్సును, బుద్ధిని, ఇంద్రియాలను పరమాత్మ యందే అర్పణ చేసి తదేకాగ్ర మనస్కంగా ఉండాలి. ఆ రోజు ఎలాంటి చాపల్యాల జోలికి పోకూడదు, ఎలాంటి కోరికల జోలికి పోకూడదు. మనస్సును శుద్ధిగా ఉంచండి. మీకు నచ్చిన, మీరు మెచ్చిన పరమాత్మను హాయిగా ఆరాధన చేయండి. సూర్యుడు అందరికీ కావాల్సిన వాడే కాబట్టి సూర్యనారాయణ స్తోత్రం ఉంది. అది ఆదిత్య హృదయం అంటాం, అందరికీ వచ్చు. సూర్య కవచం ఉంది, సూర్యుడి శతకం ఉంది, మయూరుడు రాశాడు, సూర్య శతకం ఉంది. అలాగే సూర్య సహస్రనామ స్తోత్రం సాక్షాత్ ఇంద్రుడే చేశాడు, అది ఉంది. ఇలా మీకు లభించిన, మీరు చదవగలిగిన, మీకున్న సమయాన్ని బట్టి ఆదిత్యుని స్తోత్రాలు చేయండి. చేసేటప్పుడు surya bhagavan అనకుండా ఏమనాలి? సూర్య భగవానులో అంతర్యామిగా ఉన్న నారాయణునికి ఈ పూజ. మనం ఏ దేవతను ఆరాధించాలనుకున్నా దేవతను కాదు, అందరిలో అంతర్యామిగా ఉన్న పరమాత్మ నారాయణుడు. వరుణుణ్ణి పూజించాలన్నా వరుణాంతర్యామినం భగవంతం పుండరీకాక్షం అని సంకల్పం చెప్తాం. అందువల్ల అంతర్యామి ఉపాసన చేయటం నేర్చుకుంటే ఇక్కడ ఏ దేవతలు మారినా ఆయనకే ముడుతుంది. ఇలాంటి పవిత్రమైన పరిశుద్ధమైన భావనతో ఆ భగవానుణ్ణి ఆరాధించి, సూర్యుడికి ఇష్టమైనటువంటిది వస్త్రం. అందులో రథసప్తమి నాడు కానీ సంక్రాంతి నాడు కానీ వస్త్రదానం చాలా విశేషం. రెండవది తిలదానం, నువ్వులు. అంటే ఏదో నువ్వులు మనం లడ్డూలాగా చేస్తాం బెల్లంతో కలిపి, ఆ నువ్వుల లడ్డూలు, వస్త్రాలు, శక్తి ఉన్నవాడు బంగారం, లేకుంటే వెండి, ఇలాంటివి ఏదో ఒక మూడు దానం సూర్యభగవానుని పేరు మీద చేస్తే ఇతనిలో జ్ఞానం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, dharma దృష్టి పెరుగుతుంది.
మరో ఉత్తరం.